హాయ్ అండి, ఈరోజు గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నా చూడండి. అది వెల్లుల్లి కారంతో చేస్తున్నా. ముందు కారానికి రెడీ చేసుకోవాలి. ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్, మిరపకాయలు వేయాలి. ఇవన్నీ ఇలా ప్లేట్లో తీసుకుని ఇప్పుడు జీలకర్ర జీలకర్ర ఒక రెండు స్పూన్లు జీలకర్ర ఇలా వేగుతున్నాను. కొద్ది కరివేపాకు ఇలా వేగాలి చిటపటాన్ని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లార్చుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ చల్లారినాక మిక్సీ వేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ఉండాలి. ఇందులోకి ఇప్పుడు వెల్లుల్లి, ఇప్పుడు మళ్ళీ ఇది మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు కటింగ్ చేసుకోవాలి. ఇలా వంకాయలు కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్న దానికి ఇట్లా కొద్దిగా ఆయిల్ అలా వేసుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని దీన్ని ఇలా కలిపిన తర్వాత ఈ వంకాయలకి ఇలా పెట్టుకోవాలి. అంతే అండి. ఇలా ఆయిల్ వేసుకొని ఇలా మిక్సీ చేసుకోండి. అలా చూడు, వంకాయలకి నీట్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలు నింపుకోవాలి. చూడు, ఇలా అన్నీ ఇది నింపుకోవాలండి మసాలా అంతా. ఇప్పుడు ఇది మిగిలింది ఇందులో వేస్తాము. ఇప్పుడు బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఇందులో అన్నీ ఇలా పెట్టుకోవాలి. ఇలా చిన్న వంకాయలు అయితే చాలా బాగుంటాయి. మీకు చిన్న వంకాయలు దొరకలేదంటే పెద్దవి అయితే ముందే కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలి వంకాయని. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా చిన్న ఇలా చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు ఇది మిగిలినది కారం ఇందులో వేసేయాలి. మిగిలిన కారం చూడు వంకాయ చూడు బాగా మెత్తగా ఉడికేసింది. చిన్న వంకాయలు అయితే ఇలానే వేసుకోవచ్చు, పెద్దవైతే ముందే వంకాయలు డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, వెల్లుల్లి గుత్తి వంకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి గుత్తి వంకాయ సూపర్ టేస్ట్ ఉంటుంది.